Repu mangalavaram, అందులోనూ +masa shivaratri కూడా. ఈ మంగళవారం అనేది అద్భుతమైన రోజు. ఇలాంటి మంచి రోజున kevalam ఆవు palu అలానే కొంచెం panchadaratho ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. దానితో పాటు ఆ మహాలక్ష్మి తల్లి యొక్క దీవెనలు అలానే ఆ పరమశివుని యొక్క దీవెనలను కూడా పొందగలుగుతారు. మంగళవారం అంటే చాలా మంచి రోజు, మంగళకరమైన రోజు. ఈ మంగళవారం రోజున +masa shivaratri కూడా వస్తుంది. ఈ +masa shivaratri రోజున ఆవు palu panchadaratho ఈ విధంగా చేసి చూడండి. మీకు ఎంతటి samasyalu ఉన్నా, అలానే ఎంతటి అప్పులు ఉన్నా, అలానే ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారి అందరికీ కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది ఈ పరిహారం. పరమశివుని అనుగ్రహాన్ని పొందాలి అంటే మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనసు నిండా మంచి భక్తి శ్రద్ధతో మనం పరమశివుణ్ణి శివుణ్ణి పూజించిన, అలానే అభిషేకించిన, బిల్వదళాలను సమర్పించిన, పాలాన్నాన్ని అంటే క్షీరాన్నాన్ని కానీ, లేదా మనకు పరమాన్నం అంటుంటాం కదా, పరమాన్నం అంటే పరమశివునికి చాలా ఇష్టం. అలా పరమాన్నాన్ని కానీ లేదా పండ్లలో అరటి పండ్లు అంటే చాలా ఇష్టం. అయితే రేపు మంగళవారంతో +masa shivaratri కలిసి వస్తుంది. ఈ +masa shivaratri రోజున శివలింగానికి అభిషేకాన్ని చెయ్యండి. అలానే లక్ష్మీదేవతను కమలం పూలతో పూజించండి. ఇలా లక్ష్మీదేవిని కమలం పూలతో, అలానే పరమశివుణ్ణి ఆవు పాలతో కానీ లేదా పంచామృతాలతో కానీ, మీకు ఏవి అందుబాటులో లేకపోతే ఒక స్టీల్ గ్లాస్లో కానీ ఇత్తడి చెంబులో కానీ నీటిని తీసుకొని మీ కుడి చేయిలో పట్టుకొని ఎడమ చేయి మీ కుడి చేయికి ఆనించి పరమశివలింగానికి మీరు అభిషేకం చేయండి చాలు. మీకు ఎంతటి కష్టంలో ఉన్నా సరే ఆ కష్టాన్ని తక్షణం తొలగించి మంచి ఫలితాన్ని ఇస్తారు ఆ పరమశివుడు. ఎంతటి ఆపదలో ఉన్నా సరే పరమశివుణ్ణి ఒక్కసారి పిలిస్తే చాలు, మీ మొరను ఆలకించి ఖచ్చితంగా మిమ్మల్ని మీ సమస్యల నుండి బయటపడేస్తారు. ఎన్ని సమస్యలు ఉన్నా వాటన్నింటి నుండి బయటపడేసి మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండే విధంగా దీవిస్తారు పరమశివుడు. అంతేకాకుండా మన అడుగడుగునా కూడా తోడుగా ఉండి మన వెన్నంటే ఉండి మన ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తాడు. అంతేకాకుండా ఇంట్లో గొడవలు, చికాకులు, అలానే భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక సమస్యలు, ఇంకా ఆర్థిక పరమైనటువంటి, ఆరోగ్యపరమైనటువంటి ఇతర ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే మనల్ని బయటకి తీసుకొని వస్తారు పరమశివుడు. మనము బోలా శంకరుని ఓం నమ శివాయ అని పదకొండు సార్లు అంటే చాలు, ఎంతటి కష్టంలో ఉన్న తక్షణం రిలీఫ్ని పొందగలుగుతారు. ఎంతో ఆపదతో ఉండి మీరు పరమశివుణ్ణి kevalam నేను చెప్పినట్టుగా అభిషేకించి భక్తి శ్రద్ధ నమ్మకంతో పూజించి పరమశివునికి ఇష్టమైన పరమాన్నాన్ని కానీ, ఏదీ లేకపోతే పాలల్లో పంచదారని కానీ బెల్లం ముక్కని కానీ వేసి నైవేద్యంగా పెట్టి అలానే పరమశివుని ఓం నమః శివాయ అనే మంత్రంతో పదకొండు సార్లు జపించాలి. అలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా తక్షణం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. మీకు అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించి మిమ్మల్ని విజయం వైపు నడిపించగల ఎంతో అద్భుత శక్తిని మనకు ఇవ్వగల దైవం పరమశివుడు. ఖచ్చితంగా మీకు ఎంతటి నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని ఆపుతున్నా, విజయం కలగకుండా చేస్తున్నా వాటన్నింటినీ కూడా తరిమి కొట్టి మీ యొక్క జీవితంలో ఆనందాన్ని, వెలుగుని నింపగలుగుతాడు పరమశివుడు. అయితే రేపు మంగళవారంతో కలిసి వస్తున్న మాస శివరాత్రి మంగళవారం రోజు లక్ష్మీదేవిని కూడా అలానే వినాయకుడిని కూడా పూజించడం వల్ల, అలానే ఆంజనేయ స్వామితో పాటు శ్రీరాముణ్ణి కూడా పూజించడం వల్ల మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు అలానే ధనవర్షం కురుస్తుంది. మంగళవారం రోజు ఖచ్చితంగా మీరు అమ్మవారిని కవలలతో పూజించండి. అంటే కమలం పూలు అంటాం కదా, అలా కమలాలతో పూజిస్తే గనక అమ్మవారు ఎంతగానో మురిసిపోతారు. ఒకవేళ కమలం పువ్వులు మీకు అందుబాటులో లేకపోతే తామర పువ్వులు, తామర గింజలు అంటాం కదా, ఆ తామర గింజల్ని కూడా తెచ్చి అమ్మవారిని పూజించండి. ఆ తామర గింజలను అమ్మవారికి సమర్పించండి. ఒక్కొక్క గింజను సమర్పిస్తూ ఒక్కొక్కసారి అష్టోత్తరాలను చదవండి. అంటే మీకు ఎలాంటి అష్టోత్తరం రాకపోతే కనుక శ్రీ మాత్రే నమః, శ్రీ మహాలక్ష్మి నమః అంటూ కూడా మీరు పూజను ప్రారంభించవచ్చు. ఇలా ఒక్కొక్క తామర గింజను, ఒకవేళ తామర పూలు ఉంటే ఇంకా మహా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అయితే రేపు మాస శివరాత్రి రోజున పాలు అలానే మనకు panchadaratho ఏ విధంగా పరిహారం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం అని మంచి శుద్ధమైన ఆవు పాలను తీసుకోవాలి. శుద్ధమైన అంటే ఎలాంటి కల్తీ ఉండడం కానీ, అలానే ఏదైనా చెడు పనులు చేసి దానిని తాకడం కానీ వంటివి చేయకుండా పవిత్రంగా మనం ఆ పాలను చూసుకోవాలి. అలాంటి పవిత్రమైన ఆవు పాలను తీసుకొని అందులో ఒక టీ స్పూన్ అంతా షుగర్ని వేయండి. ఆ షుగర్ని వేసిన తర్వాత పాలల్లో షుగర్ మొత్తం బాగా కరిగిపోయే విధంగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఆ పాలను తీసుకొని వెళ్ళి మీరు సరాసరి మీ పూజ గదిలో పరమశివుని ముందు ఉంచండి. ఉంచి మీ మనసులో ఉన్న ఏదైతే బాధనో లేదా సం సంకల్పమో లేకపోతే సమస్య, కోరిక ఏదుందో అది నీ స్పష్టంగా కూడా మీరు పరమశివునికి చెప్పుకోండి. ఖచ్చితంగా మీ మనసులో ఏదుందో అది పరమశివునికి చెప్పుకోండి. మీ పరమశివుని ఫోటో ముందు పెట్టి తరువాత ఓం నమః శివాయ అని ఒక పదకొండు సార్లు చాలా నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా అనుకోండి. ఆ తరువాత ఆ పాలను తీసుకొని వెళ్ళి ఏదైనా గుడిలో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు మొదట్లో పాలను పొయ్యండి. ఒకవేళ మీ దగ్గరలో గుడి లేదండి, గుడి ఉన్న ఆ గుడిలో రావి చెట్టు లేదండి అనుకుంటే మీ చుట్టుప్రక్కల ఎక్కడైనా పర్లేదు. కానీ దేవాలయాల్లో ఉన్న చెట్లకి పవిత్రత ఎక్కువగా ఉంటుంది, అలానే శక్తి ఎక్కువగా ఉంటుంది, ఫలితం కూడా ఎక్కువగా వస్తుంది. అందువల్ల దేవాలయాల్లో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు వద్ద వెయ్యండి. ఇక మీకు ఎక్కడి అందుబాటులో లేదు అనుకుంటే కనుక మీ చుట్టుపక్కల ఎక్కడ రావి చెట్టు ఉన్నా ఆ రావి చెట్టు మొదట్లో పోసేయండి. సహజంగా రావి చెట్టుని మన హిందూ సాంప్రదాయంలో దేవతగానే పూజిస్తూ ఉంటాము. ఎంత తీరని కోరికలనైనా సరే రావి చెట్టుకు పూజను చేసి తీర్చుకుంటూ ఉంటాము. వివాహం కుదరని కుదరని వారికి, అలానే సంతానం లేని వారికి, విద్య, ఉద్యోగ, వ్యాపారం ఇలా అనేక రకాల సమస్యలు ఉన్నవారు రావి చెట్టుని పూజిస్తూ ఉంటారు. అలానే ఈ యొక్క మాస శివరాత్రితో కూడిన మంగళవారం రోజు ఆవు పాలల్లో చక్కెరను వేసి కలిపి ఆ పాలను రావి చెట్టు మొదట్లో పోయడం వల్ల మీకున్న కష్టాలన్నీ అలానే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యంతో వర్ధిల్లగలుగుతారు. సో మీరు ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని రేపు పాటించి మీ సమస్యల నుండి మీరు బయటపడండి. ఖచ్చితంగా భోలాశంకరుడు అడిగిన వరాలను కురిపించగలుగుతాడు. ఒకవేళ మీ కోరిక పెద్దదిగా ఉంటే తీరలేదు ఇప్పట్లో అనుకుంటే ఐదు మంగళవారాలు కానీ ఐదు సోమవారాలు కానీ ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.